ఈరోజు తెలంగాణ పదాలకు సంబంధించినటువంటి కొన్ని అంశాలను తెలుసుకుందాం. మరి తెలంగాణ పదాలు అంటే ఏమిటి అంటే, మనకు భాషాపరంగా చూసుకుంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తీసుకుంటే తెలుగును 4 మండలాలుగా విభజించడం జరిగింది. ఆ 4 మండలాలు పూర్వ మండలము, మధ్య మండలము, ఉత్తర మండలము, దక్షిణ మండలం అని 4 ప్రాంతాలుగా విభజించడం జరిగింది. ఆ ఉత్తర ప్రాంత మండలమే మన తెలంగాణలోని 10 జిల్లాలు. తెలంగాణలో ఉన్నటువంటి ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న మన 10 జిల్లాలకు సంబంధించినటువంటి ఒక భాష అనేటువంటిది ప్రత్యేకంగా ఉండేది. ఈ తెలంగాణ మాండలికాలకు సంబంధించినటువంటి కొన్ని పదాలు మనకు టెట్ మరియు డిఎస్సిలో రావడం జరుగుతుంది. కాబట్టి ఈ పదాలకు సంబంధించినటువంటి అంశాలను మనము తెలుసుకుందాం. తెలంగాణ పదం అంటే ఏంటి, ఆ పదానికి వ్యవహారికంగా అర్థం ఏంటనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. తెలంగాణ పదానికి సంబంధించి తీసుకుంటే గమ్మున అనేటువంటి పదం ఉంది. గమ్మున అంటే మాట్లాడకుండా, గమ్మున కుసో, మాట్లాడకుండా కుసో అన్నట్టు. పిరం, పిరం అంటే ధర ఎక్కువ గల వాటిని పిరం అంటారు. తర్వాత గొట్టు, కఠినమైనటువంటి గొట్టు అనేటువంటిది ఎప్పుడు మాట్లాడతారంటే, ఏదైనా ఉదాహరణకు పిల్లలు చాలా గొట్టు ప్రశ్నలు వచ్చినాయి అంటే చాలా కఠినమైనటువంటి ప్రశ్నలు వచ్చినాయి అనేటువంటిది మాట్లాడతారు. జర్రంత అంటే కొంచెం, జర్రంత జరుగు అంటే కొద్దిగా జరుగు అనేటువంటి అర్థం. లొల్లి, లొల్లి అంటే గొడవ. మస్తు అంటే ఎక్కువ. నా దగ్గర మస్తు పైసలు ఉన్నాయి, నా దగ్గర మస్తు పెన్నులు ఉన్నాయి. మస్తు అంటే ఇక్కడ అర్థం ఎక్కువ. తర్వాత బిరానా, బిరానరా అంటే తొందరగా రా అనేటువంటి అర్థం. సైదం గోధుమ పిండి. ఇది ఇంతకుముందు మనకు టెట్ డిఎస్సిలో అడిగినటువంటి ప్రశ్న. సైదం అంటే ఏమిటి? గోధుమ పిండి. తర్వాత ముత్యమంత కొంచెం, పైలం పదిలం లేదా జాగ్రత్త, బరిగే బెత్తం, నొసలు నుదురు, గజ్జెలు పట్టీలు లేదా పట్టగొలుసులు, ఎనకసీరి తరువాత, పిసరంత కొంచెం, సర్ది జలుబు, నివ్వద్దే అంటే నిజం. ఇంతకుముందు మనకు పర్యాయ పదాల నానార్థాల్లో నువ్వద్దే అనేటువంటి వచ్చింది. నువ్వద్దే అంటే నిజం అన్నటువంటి అర్థం. ఇమానం, నేను ఇమానం చేస్తున్నా అంటారు కదా, ఇమానం అంటే ఒట్టు. కమ్మ అంటే పేపర్. చెవి కమ్మలు చెవి దుద్దులు. కీస అంటే జేబు. జేబుని ఏమంటారు మన ప్రాంతంలో? కీస అంటారు తెలంగాణ ప్రాంతంలో. ఇగురం, ఇగురం అంటే ఉపాయం.
తర్వాత పొత్రం రుబ్బురాయి, విసుర్రాయి తిరుగలి, అంగి చొక్క, గుల్ల గంప, పలారం ఫలహారం, ఫలాహారాన్ని పలారం అంటాం మనం. గుమ్మి గాదె, ఇది కూడా ఇంతకుముందు కాంపిటేటివ్ పర్పస్లో వచ్చినటువంటి గుమ్మి అనేటువంటిది ఏంటి అంటే గాదె. తర్వాత కాక, కాక మీద ఉండడం అంటే వేడి మీద ఉన్నటువంటి అని అర్థం. తర్వాత సర్వతం లేదా సర్గత్తం అంటే అట్లకాడ. గీర పయ్య అంటే చక్రము. మడుగులు మురుకులు, కళ్యామాకు కరివేపాకు, ఆగమాగం హడావిడి. ఇవి మనకు తెలంగాణకు సంబంధించినటువంటి కొన్ని పదాలు. ఇంకా తెలంగాణకు సంబంధించినటువంటి పదజాలాన్ని మనం తెలుసుకుందాం. అంగి చొక్క, కాపాయం పొదుపు, అగడు అత్యాశ, కారటు ఉత్తరం. మన దాంట్లో ఉత్తరం వచ్చిందా అంటే కారటు వచ్చిందా అని అంటారు. తర్వాత అనిగంకాయే సోరకాయ. తర్వాత కిస్తు వాయిదా సొమ్ము, అంటే నెల నెల వారీగా ఇప్పుడు ఈఎంఐ అంటారు కదా, దాన్ని కిస్తు అంటారు అన్నట్టు. అంటే వాయిదాల ప్రకారం కట్టాలి, నెలకు కానీ 15 రోజులకు కానీ వాయిదా సొమ్ము కట్టడాన్ని కిస్తు అంటారు. తర్వాత అర్ర లేదా మిద్దె, దీన్ని మనం గది అంటున్నాం. కీస్పిట్ట, దీన్ని విజిల్, విజిల్ అంటున్నాం. తర్వాత అరుసుకోవడం మర్యాద చేయడం, అరుసుకోవడం అంటే మర్యాద చేయడం. కీస జేబు, అమ్డలు కవలలు, ఇది కూడా ఇంతకుముందు వచ్చినటువంటిది, అర్థం చేసుకోవాలి. అమడాల అని మామూలుగా అంటారు కదా, అమడాల పుట్టిర్రా పిల్లలు అంటే అమడాల అంటే కవలు అనేటువంటిది అర్థం. తర్వాత కుల్ల, కుల్ల అంటే టోపీ. అల్కగా తేలికగా. కొప్పెర, ఇంతకుముందు కూడా ఇది వచ్చినటువంటి చూసుకోవాలి. కొప్పెర అనేటువంటిది దేనికి ఉపయోగిస్తారు తెలంగాణలో? కొప్పెర అనేటువంటిది వేడి నీళ్లను, నీళ్లు వేడి చేసుకోవడానికి ఉపయోగించేటువంటి ఒక సాధనం. తర్వాత ఆపతి, ఆపదచ్చడం అంటే కష్టం రావడం. కొరచగా పొట్టిగా, కొరచ కురుచ అని కూడా అంటారు. తర్వాత ఆగమాగం హడావిడి, గమ్మున మాట్లాడకుండా. ఇమానం ఒట్టు, గంజు పెద్ద గిన్నె. మనం వంట చేసుకునేటువంటి పాత్రలు ఏవైతే ఉంటాయో వాటిని మనం ఏమంటామంటే గంజులు అంటారు. గంజులు అంటే పెద్ద గిన్నె అని అర్థం. తర్వాత ఇగురం ఉపాయం. తర్వాత గత్తర, గత్తర అంటే కలరా, కలరా వ్యాధి అన్నట్టు అర్థం. తర్వాత ఉరుకు పరుగు, గాయి గట్టిగా మాట్లాడడం, ఉసికే ఇసుక, గలుమ గడప, కడప ఉంటుంది కదా కడప.
ఎన్కషిరి తరువాత, గిర్ర పయ్య చక్రం అనేటువంటి అర్థం వస్తుంది. ఎల్లెల్ కల వెల్లకిల, మామూలుగా వెల్లకిల పడుకోవడం వాటికి సంబంధించి. గిర్మి తాకట్టు, గిర్మి అంటే తాకట్టు పెట్టడం, మన దగ్గర ఉన్నటువంటి వస్తువులను తాకట్టు పెట్టి కొంత సొమ్మును తెచ్చుకోవడం, అది బంగారం కావచ్చు, ఇంకా వేరే ఇల్లు కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు, దీన్ని గిర్మి అంటారు. తర్వాత ఎగుసం వ్యవసాయం, గుళ్ళ గంప, ఓమ వాము, గుమ్మి గాదె. మన తెలంగాణలో వామును ఓమ అని పలకడం జరుగుతుంది. తర్వాత కమ్మ పేపరు, గెరువు వర్షం తగ్గడం, మామూలుగా ఏమంటారంటే గరువు అయిందా అని అంటారు, గరువు అయిందా అని అనడం జరుగుతుంది. గరువు కావడం అంటే ఏంది ఇక్కడ? వర్షము తగ్గడం అనేటువంటిది అర్థం వస్తుంది. తర్వాత నెక్స్ట్ ఇంకా కందిలి లాంతరు, కందిలి అంటే లాంతరు. ఇంతకుముందు కందిలీలు అనేటువంటిది సాధన ఉపయోగించుకునేవారు రాత్రులు ఎక్కడికి వెళ్ళినా, ఇంట్లో అయినా సరే. తర్వాత గొండ్లెం, గొండ్లెం అంటే గొలుసు, మన దర్వాజకు ఉండేటువంటి గొలుసు. కమ్ర అంటే గది, గోందు జిగురు, కళ్యామాకు కరివేపాకు, గోలి అంటే మాత్ర, కంచం పళ్ళెం, గొల్లెము, గోళ్ళెము ఇక్కడ ఏముంది ఇక్కడ గొల్లెము కాదు గోళ్ళెము. గోళ్ళెము అంటే పెద్ద నీటి తొట్టి, నీళ్ళను ఎక్కువ నిల్వ ఉంచుకోవడానికి గొళ్ళెము అనేటువంటి పెద్ద పెద్ద వాటిని ఉపయోగించుకునేవారు. తర్వాత కందిలి అనేటువంటి లాంతర్ అనేటువంటి ఇచ్చారు. కంటకం, కంటకం అంటే ముళ్ళు, చెవి కమ్మలు చెవిదుద్దులు, చెండు అంటే బంతి. తర్వాత కాక వేడి. తర్వాత చెక్కి, చెక్కి అంటే గిర్ని మర, చెక్కి పిండి అంటారు కదా, గిర్ని పట్టడం లేదా మర పట్టడం. కాంట అంటే పిన్నీసు, చెద్దరు అంటే దుప్పటి. ఇవి మన తెలంగాణ మాండలికానికి సంబంధించినటువంటి కొన్ని. ఇంకా జర్రంత, ఇవన్నీ మనం తెలుసుకున్నాం. ఇంకా కొన్ని జర్రంత అంటే కొంచెం, జబర్దస్త్, జబర్దస్త్ చేయడం అంటే ఏంది? బలవంతం చేయడం. బూగ తూనీగ, మన తెలంగాణలో తూనీగను మనం ఏమంటామంటే బూగ అంటాం. మన తెలంగాణ అంటే తూనీగ అనేటువంటి పదం వ్యవహారికంగా పిలిచేటువంటి పదం, దీన్ని మనం బూగ అంటాం. తర్వాత బుక్కు, బుక్కు అంటే తిను, బుక్కు అంటే పుస్తకం కాదు ఇక్కడ, బుక్కు, బుక్కు అంటే తిను, అటుకులు బుక్కు, అవి బుక్కు, ఈ బుక్కు అంటే తినటువంటి అర్థము. తర్వాత జిమ్మలు, చేపలకు ఉన్నటువంటి ఒక రకం పేరు జిమ్మలు. తర్వాత బయలెల్లి, బయలెల్లి అంటే బయలుదేరి అనేటువంటి అర్థం. జోకుట తూకము వేయుట, బోళ్ళు వంట గిన్నెలు. తర్వాత తర్కారి కూరగాయలు.
తర్వాత మల్క, మల్క అంటే ముడి, మడత. తిర్లమర్ల, తిర్లమల్ల అనేటువంటి దానికి అర్థం ఏంటంటే వెనుకది ముందు, ముందుది వెనుక అనేటువంటి అర్థం వస్తుంది. తర్వాత మస్తు అంటే ఎక్కువ. తర్వాత మడుగులు అనేటువంటిది మురుకులు అనేటువంటి అర్థం గుర్తుంచుకోవాలి. మురుకులను మనము మడుగులు అనేటువంటి పదాన్ని ఉపయోగిస్తాం. తరీకా, తరీకా అనేటువంటి పదానికి అర్థం ఏంటంటే ఒక పద్ధతి, ఒక విధానం. తర్వాత తక్కెడ, తక్కెడ అంటే త్రాసు. మబ్బుల, మబ్బుల అంటే పొద్దుగాల పొద్దుగాల మనం మబ్బుల అని పిలుస్తాం. మబ్బులను ఏమంటాం ఇక్కడ? తెల్లవారుజామున. తర్వాత మీది మోటార్, విమానాన్ని మనం ఏమని పిలుస్తామంటే మీది మోటార్ అని పిలుస్తాం. తర్వాత తంతే మెట్టు, ముంత చెంబు, తప్కు మూత, మునుపు క్రితం. మునుపు, మునుపు అనేటువంటి పదాన్ని వాడతాం. మునుపు అంటే క్రితం, పూర్వం. తూపురం రంధ్రం, మొగలు మొగులు, మొగులు, మొగులు అనేటువంటి దానికి అర్థం ఆకాశం. తొంట చెయ్యి ఎడమ చెయ్యి, మోత్కోలు బరువైన, మూతకొల్ల అంటాం కదా, బరువైన. తర్వాత దడి, దడి అంటే కంచె, దడి కట్టిర్రా అంటే కంచె కట్టిర్రా అని. యారాలు తోటి కోడలు. తర్వాత దండుగ జరిమానా. తర్వాత దురస్తు, దురస్తు అంటే బాగు చేయడం, దురస్తు చేయడం అంటే బాగు చేయడం. రికాం తీరిక, దూప దప్పిక, రుబాబు పొగరు, దేవులాడు వెతుకు, షర్బత్ అంటే నిమ్మరసం, దోవతి అంటే పంచె, సర్ది జలుబు, నిత్తే ప్రతిరోజు, సరాన త్వరగా వేగంగా, నొసలు నుదురు, సందుగు పెట్టె, సందూక అంటారు, సందుగు పెట్టె, పాలె మేడి మేడితోక. ఇంతకుముందు ఇది కాంపిటేటివ్లో టెట్లో కానీ వచ్చినటువంటి ప్రశ్న. పాలె అంటే మేడి, మేడితోక అంటే వ్యవసాయం చేసేటువంటి దానికి మనం నాగలిగా ఉపయోగిస్తాం కదా, వీటిని మనం మేడి మేడితోకే అని పిలవడం జరుగుతుంది దీన్ని. ఇక తర్వాత సల్ల, సల్ల అంటే మజ్జిగ, మనం మజ్జిగను సల్ల అని పిలవడం జరుగుతుంది. పిరం ధర ఎక్కువ, సార్కలు గీతలు, పిత్తల్, పిత్తల్ అంటే ఇత్తడి, సాయిత స్నేహం, పిసరంత కొంచెం, సుతారి మేస్త్రి, పురుసతి తీరిక, సోయి ఆలోచన, పుడ ప్యాకెట్, సాటుకు దాపరికం, పుంటికూర గోంగూర, సైసు ఉండు, పైలం జాగ్రత్త, సొక్కంపూస నిజాయితీ గల, పొప్పడి పండు బొప్పాయి, సైదం గోధుమ పిండి, పోత్రం రుబ్బురాయి. ఇది కూడా కొద్దిగా గుర్తుపెట్టుకోవాలా, పోత్రం అనేటువంటిది రుబ్బురాయి. తర్వాత సందూక పెట్టే, భయాన ముందు ఇచ్చే డబ్బు అడ్వాన్స్. తర్వాత లగాంచి బలంగా, బటువు ఉంగరం, లగ్గం పెళ్ళి, బిరాన తొందర, లిక్కి చిన్న కొడవలి. ఇది కూడా ఇంపార్టెంట్ గుర్తుంచుకోవాలి. లిక్కి చిన్న కొడవలి, బుగులు భయం, లొల్లి గొడవ. ఇంకా తెలంగాణ మాండలిక పదాలు ఇప్పటివరకు తెలుసుకున్నటువంటి కొన్ని, ఇంకా కొన్ని కొత్తవి ఏమైనా ఉంటే మనం చూద్దాం. గంజు పెద్ద గిన్నె తెలుసుకున్నాం. కంచం అంటే పళ్ళెం, పళ్ళెంను మనం కంచం అని పిలవడం జరుగుతుంది మన తెలంగాణ ప్రాంతంలో. తర్వాత ముంత చెంబు, అర్ర మిద్దె, దీన్ని గది, లగ్గం పెళ్ళి, అరుసుకోవడం మర్యాద చేయడం, ఇలా ఇవి కూడా మనం తెలుసుకున్నాం. దీంట్లో ఏమైనా కొన్ని ఎక్కువ అంశాలు ఉంటే ఒకసారి చూడండి. బూగ, కుళ్ళ, దోతి, చెక్క, చెక్క ఇది చెక్కి, ఇది చెక్కి, చెక్కి అంటే గిర్ని లేదా మరబట్టడం. తర్వాత చెద్దరు దుప్పటి, గమ్మున మాట్లాడకుండా, పిరం ధర ఎక్కువ, గొట్టు కఠినం. తర్వాత జర్రంత లొల్లి, మస్తు బిరాన, సైదం, ముత్తమంత, పైలం, బరిగే, బరిగే అంటే బెత్తం. తర్వాత నొసలు, గజ్జెలు, ఎనకశీరి, ఇవన్నీ కూడా మనం తెలుసుకున్నాం. కమ్మ, కమ్మ అంటే ఏంది? పేపరు. ఇగురం అంటే ఉపాయం, పోత్రం అంటే రుబ్బురాయి, పలారం అంటే పలహారం. ఇవన్నీ కూడా మనం తెలుసుకున్నటువంటి, ఇవన్నీ కూడా మన తెలంగాణకు సంబంధించినటువంటి పదజాలం. ఈ పదజాలాన్ని దీని నుంచి ఏదో ఒక ప్రశ్న ఖచ్చితంగా రావచ్చు. కొన్ని కఠినమైనటువంటివి ఉన్నాయి, వాటిని కొద్దిగా గుర్తుపెట్టుకుంటే మనకు ఈజీగా ఉంటుంది. అలాంటి ఒకసారి ఏదైనా చూసుకోవాలి. దీంట్లో పుంటి కూర అనేటువంటిది ఇంతకుముందు మనకు టెట్లో అడగడం జరిగింది. పుంటి కూర, పుంటి కూర అంటే ఏంటి? గోంగూర. గోంగూర వ్యవహారిక పదాన్ని అనుకుంటే మన తెలంగాణలో దాన్ని ఏమంటాం? పుంటి కూర అంటాం. ఇంతకుముందు సైదం అనేటువంటి ఇది కూడా మనకు రావడం జరిగింది. సైదం అంటే ఏంటి? గోధుమ పిండి అనేటువంటి అర్థం అనేది వచ్చింది. ఇవి మన తెలంగాణ మాండలిక పదాలకు సంబంధించినటువంటి అంశాలు.